అందరికీ నమస్కారం. ఈ యొక్క ప్రపంచ ప్రజ్ఞశీలి, మన యొక్క క్రియాశీలకమైన మన యోధుడు, అంతేకాకుండా భారత రాజ్యాంగ నిర్మాత యోధుడు అంబేద్కర్ గారి యొక్క 69 ముగించుకొని 70వ అడుగు పెడుతున్న వర్ధంతి సందర్భంగా ప్రపంచవాసులకు అందరికీ నా శిరస వంచి ఆ వర్ధంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, దాదాపుగా మన ప్రపంచంలో అన్నిటిని ఛేదించి, అన్నిటినీ వనీకరించి మన యొక్క మానవ జాతి, మానవాళి ఈ ప్రకృతికి, ఈ ప్రపంచానికి జీవితం ముడిపడి ఉన్నదని, వాటన్నిటి అమూల్యమైన శక్తివంతమైన యొక్క ప్రకృతి యొక్క విలువలను రాజ్యాంగంలో మిళితమైన చేసిన గొప్ప యోధాను యోధులు అంటే ఈ అంబేద్కర్ గారండి. ఈయన 1891 ఏప్రిల్ 14వ తారీఖున జనించి ఎన్నో యోధులుగా ఈ రాజ్యాంగం కొరకు, లేక ఈ రాజ్యం కొరకు, అణగారిన వర్గాల ప్రజల కొరకు ఎన్నో యుద్ధ ప్రాతిపదికమైన యొక్క పోరాటాలు సాధించి ఎన్నో విధాలుగా దాదాపుగా కొన్ని సంవత్సరాల వరకు, దశాబ్ద కాలంలో వరకు 1891 నుంచి మొదలుకుంటే 1956 డిసెంబర్ 6వ తారీఖున ఆయన పరమపదించినందుకు ఆ భగవత్ స్వరూపుడైన ఆ భగవత్ లోకంలో, ఆ స్వర్గలోకంలో ఇతని ఆత్మశాంతి, అంతేకాకుండా ఇతని యొక్క భార్య కానీ, పిల్లలు కానీ, ఇతని కుటుంబం కానీ ప్రతి ఒక్కరి యొక్క ఆత్మశాంతి ఆ యొక్క స్వర్గలోకంలో ఆ దేవుని సందడిలో చేకూర్చి మంచి ఆత్మ ఆశీస్సులు ఎప్పటికీ మన యొక్క ఈ ఎల్లవేళలా ఈ భారతీయులలో, అంతేకాకుండా ప్రపంచవాసులు ఇతని యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా మనసా వాచ కర్మతో ఇతను వేడుకుంటూ, నిజంగా భగవత్ స్వరూపుడండి అంబేద్కర్ గారు అనగానే వాస్తవంగా ప్రపంచవాసులలో, ప్రపంచ మేధావిలో మొదటి వ్యక్తి అంబేద్కర్ గారు. ఈయన చూపించిన యొక్క భారత రాజ్యాంగం అంత అమూల్యమైన శక్తివంతమైనది. ఎన్నో భారత ప్రపంచంలో ఎన్నో దేశాలు ఉన్నాయి, వాటికి సంబంధించిన ఒక రాజ్యాంగాలు ఉన్నాయి. కానీ వీటన్నిటిని రాజ్యాంగాలను కొనీకరించి, అంటే సంకలించి ఆయన దాదాపుగా 2.5 సంవత్సరాలు కష్టించి శ్రమించి 56 మందితో సభ్యులుగా ఏర్పడి 12 మందికి చేకూర్చి, 12 నుంచి మళ్ళీ 6గురు చేకూర్చి, చివరికి ఒక ముస్లిం సోదరుడు ఇతడే కష్టించి శ్రమించి ఈ భారతదేశం అనేది దాదాపుగా ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ పటంలో ఒక ఉపఖండం. అంటే భారత ప్రపంచంలో 7 ఖండాలుగా విభజించబడ్డ ఈ ప్రపంచము ఈ 7 ఖండాలలో ఏ విధంగా ఆవరించి ఉన్నది, ఎలాంటిది ఒక భూగోళగా పరిసర ఇది ఉపరితలం మీద ఎలాంటి ఒక వాతావరణం ఉన్నాయి, వాటి ఉపఖండ అంటే ఒక ఖండానికి ఎలాంటి యొక్క జీవన స్థితిగతులు, ఆ ప్రజల మీద ఆ శీతోష్ణ స్థితి ఏ విధంగా ఆధారపడి ఉంటుందో, అదేవిధంగా భారతదేశము భూ ఉపరితలం అనేది దాదాపుగా ఇది భూగోళం మీద భూమధ్య రేఖ మధ్య సమీపంలో ఉన్నప్పుడు అనేక జాతులు, అనేక నిమ్న జాతులు, అనేక ప్రజలు, అనేక వర్గ వర్ణ కులాల విచక్షణతోని ఈ నిర్మితమైన ఈ భూగడ్డ, ఈ భరతగడ్డ, వాటన్నిటిని మరి ఏ విధంగా సమీకృతం చేసి ఏ విధంగా ప్రజల్లోకి దీన్ని తీసుకెళ్లి ప్రజలలో పేదరికాన్ని ఏ విధంగా నిర్మూలించబడి వాటిని కొనికరించి సాధించి పోరాడి, రాజకీయంగా పోరాడి, విద్య మీద కూడా పోరాడి, కనీసం కూటికి గతి లేకున్నా అన్నిటిని సేధించి ఆ యొక్క బరోడా మహారాజు యొక్క ఆస్థానంలోకి ఎదిగి ఒక ఆకాశం అంత ఎత్తుకి ఎదిగి ఆ యొక్క ఇతిహాసాల్లో చెప్పుకునే యొక్క విష్ణు మహారాజు కంటే ఎక్కువగా ఎదిగి ఆ సూర్యునిలాగా భగవత్ స్వరూపుడు సృష్టించిన యొక్క సూర్యునిలాగా ఈ ప్రపంచ సూర్యులాగా ఎదిగిన గొప్ప గనులు అంటే ఈ అంబేద్కర్ గారండి. అందుకే ఈ అంబేద్కర్ గారి 70వ వర్ధంతిని పురస్కరించుకొని ఈ ప్రపంచ వాసులకు, అంతేకాకుండా నా పుట్టిన ఊరిన గ్రామ ప్రజలకు, అంతేకాకుండా నా చుట్టూ ఉన్న నా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, నా యూట్యూబ్ వారసులకు, అంతేకాకుండా నా యొక్క వైద్యాన్ని అనుకరించే ప్రతి ఒక్కరికి శిరస వంచి వందనము చేసేది ఒకటే. ఈయన చూపించిన యొక్క ప్రజ్ఞశీలి అయిన భారత రాజ్యాంగంలో, భారతదేశంలో ఉన్న ప్రతి అణువు, ప్రతి మనిషిది, ప్రతి చెట్టు, ప్రతి మొక్క, ప్రతి కొండ, ప్రతి లోయ, ప్రతి సముద్రము, నది, కుంట, ప్రతి ఒక్క సహజ సంపద ప్రతి ఒక్కరిది. ఆ ప్రతి ఒక్కరిగా కనుకే ప్రతి ఒక్కరిని కాపాడాలి. అందులో అమూల్యమైన శక్తివంతమైనది ఇలా ఇచ్చిన యొక్క శక్తివంతమైన 18 సంవత్సరాలు పూర్తి అయిన తర్వాత ఇచ్చింది ఆ ఓటు హక్కు. ఆ ఓటు హక్కును మనం నిర్మాణాత్మకంగా దాన్ని వినియోగించుకొని మన భారత రాజ్యాంగంలో మనం పాత్రగా వేయించి గెలిచి ఆ ఓటు వేసి మన భారత రాజ్యాంగమైన ప్రజాస్వామిక వ్యవస్థను కాపాడుకోవాలి. అంతేకాకుండా ఈ ప్రజాస్వామిక వ్యవస్థలో ఈ భూగోళం మీద ఉన్న ప్రతి మొక్క కానీ, చెట్టు కానీ, ప్రకృతిని కానీ ఇలా కాపాడుకోవడానికి రాజ్యాంగంలో సమ్మిళితమై ఉన్నది. ఆ రాజ్యాంగం పరిష్కరించుకొని, ఆ రాజ్యాంగం పట్టుకొని మన చుట్టూ మన ఉన్న వాతావరణం మనం కూడా కాపాడుకోవాలని, అటు పర్యావరణం కాపాడుకోవాలి, ప్రజాస్వామికం కాపాడుకోవాలి, మన విలువలను కాపాడుకోవాలి, మన శరీర యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని సూచించుకుంటూ ఈయన చూపించిన గొప్ప గొప్ప ఎన్నో విధాలుగా 1956 డిసెంబర్ 6వ తారీఖున పరమపదించినందుకు ఒక సూర్యుని కోల్పోయినాం. అలాంటి సూర్యులు ఈ భారతదేశంలో వెలవాలి. ఇతని యొక్క ఆశీస్సులతోని, ఇతని యొక్క దీవెనలతోని ఈ ప్రపంచంలో ఈ ప్రకృతి కానీ, అంతేకాకుండా భారతదేశం ఎప్పటికీ ప్రజాస్వామిక వెదజల్లాలని ఆశించుకుంటూ మరి ఒక్కసారి నా కుటుంబం తరపున, నా సుశ్రుత ఫౌండేషన్ తరపున, నా యొక్క పుట్టిన ఊరి ప్రజల తరపున, నా వ్యూవర్స్ తరపున, అందరి తరపున మరి ఒక్కసారి ఈ యొక్క అంబేద్కర్ గారి యొక్క జయంతి పురస్కరించుకొని నా శిరస వంచి ఇతని పాదం వందనం చేసుకుంటూ ఒకటేనండి ఆయుర్వేద అభిమానులారా, మిమ్మల్ని ప్రార్థించేది వేడుకునేది ఒకటి. ఆ రోజున రాజ్యాంగంలో ఒక విలువైన ఒక ఆర్టికల్ సూచించిండు. ఎవరైతే రాజ్యంలో ప్రతి మనిషి ప్రతి జీవి ఏ మత్తు పానీయాలకైతే బానిస అవుతారో ఆ రోజున రాజ్యము వేలే నాయకుడు పాలకుడు ఆ రాజు ఏది దిగజారినట్టు ఓడిపోయినట్టు. ఎవరైతే మత్తు పానీయాలకు ఆ మత్తు పానీయాలతో దేశద్రోహంలాగా ఈ ప్రకృతిని అయితే వినాశనం చేస్తారో అతను నిజంగా దేశద్రోహి, ఈ దేశానికి కట్టుబాటు విధానాలకు లేనట్టుగా ఒక రాజ్యాంగం ఆర్టికల్ ఈయన చూపించింది. కానీ ఈయన చూపించిన ఏంది, మనిషికి అనుకూలంగా ఉన్న రాజ్యాంగం సూచన ఆర్టికల్స్ బయటికి తీసుకొస్తారు. ఆయన కొన్ని వందల వరకు దాదాపుగా కొన్ని ఆర్టికల్స్ రచించి ఆ ఆర్టికల్లో ఉన్న ఒక రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్స్ను బయటికి పాలకులు తీసుకొస్తలే. అందుకే మిమ్మల్ని అందరినీ కోరేది, మిమ్మల్ని ప్రార్థించేది ఒకటే, ఏ ప్రభుత్వ అధికారంలో ఉన్నా, ఏ ప్రజాస్వామిక పాలకుల్లో ఉన్నా, ఏది పాలకుల ఒక వర్గంలో ఉన్నా, లేదంటే చిన్న యొక్క ఏది ఫోర్త్ క్లాస్ స్టేజ్ నుంచి ముందుకుంటే హయ్యర్ స్టేజ్ వరకు ఉన్న పాలకులు కానీ ఎవరైనా కానీ ఈయన చూపించిన ఒక ఆర్టికల్స్ బయటికి తీసుకురండి, ఆర్టికల్స్ బయట పెట్టండి, ఆర్టికల్స్తోనే ఈ రాజ్యాంగాన్ని ఈ ప్రజాస్వామిక వ్యవస్థను కాపాడండి. దానితోనే మన యొక్క భూమిని కానీ, అంతేకాకుండా నిన్న జరిగిన మట్టి ప్రపంచ దినోత్సవానికి నిజంగా భగవంతుడు ఉన్నాడండి. చూసిరండి, మట్టిని కాపాడే ప్రపంచ దినోత్సవానికి ఒక రోజు వెనుక ఈయన యొక్క ఏమొచ్చింది, వర్ధంతి అని జరిగిపోయిన రోజు వచ్చిందండి. అంటే నిజంగా భగవత్ స్వరూపుడు అన్నమాట. ఏదో ఇతిహాసాల్లో మనం చెప్పుకునే దేవుళ్ళలాగానే ఆ దేవుడే కావచ్చు ఈయన యొక్క మన అంబేద్కర్ రూపంగా చూపించింది. అందుకే ఈయన యొక్క వారస సంపద లేకుండా పోయింది, ఈయన యొక్క ధర్మ సూచనలే ఈ విధంగా వచ్చింది. అందుకే ఈయన ధర్మానికి కట్టుబాటు ఉన్నది. అందుకే బౌద్ధ మతాన్ని స్వీకరించి బౌద్ధుని గౌరవించిందండి. ఈ ప్రకృతిని బౌద్ధ విజయం ఏం చెప్తుంది? ఈ ప్రకృతిలో ఏమున్నది? పంచభూతాలు ఉన్నది, సూర్యుడు, చంద్రుడు, భూమి, ఆకాశం, అగ్ని, ఈ యొక్క గాలి, నీరు. ఈ పంచభూతాలను కలుషితం లేకుండా ఆ పంచభూతాలను అయితే ఎప్పుడైతే కాపాడుకుంటావో ఆ పంచభూతాలు ఉన్నంత వరకు మన జీవం సాగుతుంది. అందుకే ఆ పంచభూతాలను విలువైన ఆ పంచభూతాలను గాలి, నీరు, గాలి, ఈ భూమిని, ఈ యొక్క సూర్యుడిని ఈయన ఇచ్చిన యొక్క ఆయుధంలోని రాజ్యాంగంతో మనం విస్మరించుకుని దాని చట్టపరమైన ఒక శాసనంగా మనం ఆర్టికల్స్ అందరిలో పొందపరుచుకుంటూ ప్రజా ప్రతినిధులు, అంతేకాకుండా ప్రజల్లో నివసిస్తున్న ప్రజా ప్రభుత్వ ఉద్యోగులు ప్రతి ఒక్కరూ సాధారణ ఓటర్ కంటే మొదలుకుంటే ఈయన యొక్క ఆశయం సాధన ఒకటి. నా రాజ్యాంగం ఎప్పుడైతే ప్రజల్లో భారతదేశంలో ఎప్పటికి సస్యశ్యామలంగా వెదజిల్లుతుంటుందో నేను అందరి హృదయాల్లో బతికినట్టు. నా రాజ్యాంగాన్ని ఎప్పుడో ఆర్టికల్స్లో పొందపరచకుండా ఆర్టికల్స్ రాజ్యాంగం అని పేరు చెప్పి వేరే విధంగా పాలకులు చేస్తారో ఆ రోజే నేను నిజంగా మరణం జరిగినట్టు. ఆయన ఇంకా బతికి ఉన్నాడు, మనలో ఉన్నది. అది ఎలా ఉన్నది? ప్రజాస్వామికముల వ్యవస్థలో ప్రతి మనిషి ఓటకు గౌరవించుకొని ఆ ఓటకును ఒక అమ్ముడు పోకుండా, ఆ ఓటకు ఒక మత్తు పానీయాలకు దూరం కాకుండా నువ్వు నిర్జీవంగా ఈ ప్రకృతి గంగ ఏ విధంగా నిజసత్యముగా ఆ స్వధర్మంతో కాపాడుకుంటే ఏ విధంగా వెదజల్లుతుందో ఆ ఓటును కూడా నువ్వు ఉపయోగించుకున్నప్పుడు ఆ ఓటు విలువ ఆ ప్రజాస్వామ్యంలో ఉన్న ఏది పరిపాలించే ప్రజాస్వామిక ఆ యొక్క నాయకునికి, అంతేకాకుండా ప్రభుత్వ ఉద్యోగులకి మన ఓటు విలువ కనుక ఎప్పుడైతే ఆ ఓటు విలువతో మనం కొట్లాడతామో అప్పుడు ప్రజాస్వామిక వ్యవస్థ బతికినట్టు. ఎప్పుడైతే ప్రజాస్వామిక వ్యవస్థ బతికిందో అంబేద్కర్ గారు మన హృదయాల్లో బతికినట్టు. ఎప్పుడైతే అంబేద్కర్ గారు మన హృదయాల్లో బతికినరో ప్రతి పౌరునికి ఈ దేశంలో ఎంతో కొంత న్యాయం జరుగుతుందని నా యొక్క నమ్మకం, ఈయన యొక్క ఆత్మవిశ్వాసం. అందుకే ఇలాంటి ఆత్మవిశ్వాసాలు కలిగిన అంబేద్కర్ గారు ఎన్నో విధాలుగా ఉండి మన భారత రాజ్యాంగాన్ని మనకు అంకితం చేసి చివరికి 1956 డిసెంబర్ 66వ తారీఖున ఈయన పరమపదించినందుకు, ఆ యొక్క ఎంతో అభాగ్యమైన ఒక మహాయోధుడు కోల్పోయినందుకు మన భారతీయులు ఎంతో మందికి ఎంతో నిఘంటుగా ఆ యొక్క నిస్వాహంలో పడిపోయినాం. అలాంటి పడిపోకుండా మరొకసారి ఇతని ఆత్మశాంతికి ఆ భగవంతుడి సన్నిధిలో చేకూర్చాలని భగవంతు స్వరూపుని వేడుకుంటూ అందరు ప్రజాస్వామిక వ్యవస్థలో, అంతేకాకుండా ఈ ప్రకృతిలో, ఈ ప్రపంచంలో, ఈ విశ్వాన్ని, ఈ భూమిని, ఈ పంచభూతాలు, గాలి, నీరు, ఆకాశాన్ని, చంద్రును అందరినీ కాపాడుకునే మొక్కలను కాపాడుకుంటామని ఆశించుకుంటూ సత్యమేయ జయత, ఈ సృష్టికి మూలము మొక్కలని లక్ష్య సాధనతం రావాలని ఆశించుకుంటూ మిమ్మల్ని వేడుకుంటున్నాను.